హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma fourteen creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. సమీక్ష నిర్వహించిన యమధర్మరాజు. యమలోకం డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి రద్దీ నేపథ్యంలో యమలోకం అప్రమత్తమైంది. ఉన్నతాధికారులతో యముడు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తప్పతాగి ప్రమాదాల్లో పో పోయే కుర్రాళ్లను ఎప్పటికప్పుడు తీసుకొచ్చేందుకు సిబ్బంది సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. అవసరమైతే దినసరి వేతనానికి అదనపు సిబ్బందిని నియమించుకోవాలని చెప్పారు. మద్యం అలవాటున్న భటులను భూలోకానికి పంపించవద్దని సూచించారు. ఆసుపత్రులు, గొడవలు జరిగే ఏరియాల్లో ప్రత్యేక దళాలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. మద్యం దుకాణాల వద్ద గస్తీ ముమ్మరం చేయాలని సూచించారు. ఎక్కువగా తాగే కుర్రాళ్లను గుర్తించి అవసరమైతే వాళ్ళ బండ్ల వెనుక భటులను పంపించే ఏర్పాట్లు చేయాలని సూచించారు. రాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత భటులకు పనిభారం పెరుగుతుందని, అయినా అలసట చెందకుండా బాధ్యతాయుతంగా ఉండాలని కోరారు. ఎప్పటికప్పుడు డాక్టర్లతో మాట్లాడి జాబితా సిద్ధం చేయాలని అన్నారు. ఎంతమందిని తీసుకొచ్చినా ఇబ్బంది లేదని, యమలోకంలో రద్దీకి తగ్గట్టు ఏర్పాటు చేశామని చెప్పారు. కుర్రాళ్ళు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున వారి కోసం ఇంటర్నెట్ సదుపాయం కల్పించామని చెప్పారు. రావటానికి మారం చేసే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని చెప్పారు. గత ఏడాది మందు ఎక్కువై కాలువల్లో పడిపోయిన వారిని భటులు పొరపాటున తెచ్చి తొక్కిసలాటకు కారణమయ్యారని గుర్తు చేశారు. ఈసారి అలాంటి తప్పు జరగకుండా చూడాలని అన్నారు. కొంతమంది అమ్మ కావాలి, అన్ని నాన్న కావాలి, అక్క కావాలి, చెల్లి కావాలి, అమ్మను చూడాలని ఇబ్బంది పెడతారని వారి మాటలు నమ్మవద్దని అన్నారు. ఇతర లోకాలతో మన లోకం గురించి డిసెంబర్ రాత్రి జరిగే ఏర్పాట్ల గురించి గొప్పగా చెప్పుకునేటట్లు అధికారులు అన్ని ఏర్పాట్లు చేయాలని చీఫ్ సెక్రటరీని ఆదేశించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సలహాలు, సూచనలు కామెంట్ బాక్సులో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.